నువ్వుంటే నాజాతగా serial September twenty fifth promo. Mithuna దేవాని రక్షించి ఇంటికి తీసుకొచ్చేసరికి ఇంట్లో అందరూ చాలా సంతోషంగా ఉంటారు. మిథునని చాలా బాగా చూసుకోమని దేవాకి చెప్తాడు. కానీ దేవా చిరాకు పడుతూ ఉంటాడు. అప్పుడు దేవా వాళ్ళ నాన్న తనని కొట్టి, ఇంత మంచి భార్యని దూరం చేసుకుంటున్నావురా, ఇంకా నీకు జీవితం ఏముంటుంది, నువ్వు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావో అర్థం కావట్లేదు, నీకెంత చెప్పినా నీ బుర్రకి ఎక్కట్లేదు అని బాధపడుతూ ఉంటాడు. దేవా మాత్రం జరిగిందేమిటో బయటికి చెప్పలేక, తన మనసులో ఉన్న ప్రేమని చంపుకోలేక తనలో తనే బాధపడుతూ ఉంటాడు. మిథునని చూసి, నీ స్థానంలో ఇంకెవరైనా ఉంటే వెంటనే వెళ్ళిపోతారు, కానీ నువ్వు మాత్రం ఇంత ప్రేమను చూపిస్తున్నావు మిథున, క్షమించు అని తనలో తనే బాధపడతాడు. కానీ మిథున తన పక్కనే కూర్చుని, ఎందుకు ఇలా చేస్తున్నావు, మన ఎవరో దూరం చేయాలని కావాలనే ప్రయత్నిస్తున్నారు, అదెవరో నీకు తెలుసా అని అడిగేసరికి దేవా గబుక్కున మీ నాన్నే అని అనేస్తాడు. దాంతో మిథున ఏమన్నావు చెప్పు చెప్పు అని అడిగితే ఇంకా దేవా సమాధానం దాటేసి వెళ్ళిపోతాడు. దేవా పైన పడుకుందామని వెళ్తుంటే మిథున కూడా దేవా వెనకాతలే వెళ్తుంది. నువ్వు నా పక్కన ఎందుకు పడుకుంటున్నావు అని దేవా అడిగితే, మొగుడు ఎక్కడుంటే పెళ్ళాం అక్కడే ఉండాలి అని దేవాని ఆట పట్టిస్తూ మాట్లాడుతుంది. దాంతో దేవాకి కోపం వచ్చి మిథునని ఎలాగైనా కొడదామని మిథున చుట్టూ పరిగెడుతూ ఉంటాడు.